హలో అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను గ్రీన్ చికెన్ చేస్తున్నా చూడండి. టేస్ట్ మాత్రం హదిరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ చెంచా పసుపు, ఒక చెంచాడు ఉప్పు అండి. వీడియోలో కనపడట్లేదు కానీ నేను ఉప్పు కూడా చెంచాడు వేసాను. వేయండి. వేసి ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టండి. మిక్సీ జార్ తీసుకొని ఒక 10 పచ్చిమిర్చి అండి, కారం తక్కువ ఉంటే 15 అన్న వేయండి. ఒక గుప్పెడు పుదీనా తీసుకోండి, ఒక కట్ట సైజు అది కొత్తిమీర తీసుకోండి. తర్వాత హాఫ్ చెంచా జీలకర్ర వేయండి. కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టండి. పట్టి పక్కన పెట్టుకోండి. మరో కళాయి పెట్టేసి అందులో తగినంత నూనె పోసి ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని అందులో వేయండి. వేసి కొంచెం కలర్ మారేంత వరకు ఏంపండి. ఎంపిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి మరి కొంచెం ఎంపుకోండి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు ఏంపండి. ఆ తర్వాత ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేయండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఏంపుకొని మనం నానబెట్టి పక్కకు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది అందులో వేయండి. వేసి హైలో పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడకనివ్వండి. మంచిగా కలిసిపోయేటట్టు కలపండి. కలిపేసి మంచిగా కలవాలండి. కలిపిన తర్వాత మరొక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని హైలోనే పెట్టండి, సిమ్లో పెట్టకండి. పెట్టి మరొక 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూడండి. చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు ఉడకనివ్వండి. హైలోనే పెట్టండి. వాటర్ మొత్తం పోవాలి. మరొక 5 నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టి మళ్ళీ తీసి కలిపి చూడండి. చూస్తే ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది. చికెన్ ఉడకటానికి ఒక 10 నిమిషాలు పడుతుందండి. ఇలా గంట తీసుకొని ఇలా తురమండి. తురిమితే తునిగిపోయిందంటే చికెన్ ఉడికిపోయినట్టేనండి. మనం మిక్సీ పట్టిన మిశ్రమం ఉంది కదండి, అందులో వేసుకోండి. వేసి మిక్సీ జార్లో ఇంకొక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని అది కూడా కడిగి వాటర్ అందులో వేసేయండి. వేసిన తర్వాత మరొక నిమిషం కలపండి. మనం వేసింది మొత్తం పట్టేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇది పచ్చిమిర్చి కదా, కొంచెం 5 నిమిషాలు అట్లా టైం పడుతుందండి. ఉడికించుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికియండి. హైలోనే పెట్టుకోండి. పెట్టుకొని ఉడికియండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుందండి, ఉడికిపోయినట్టే చికెను. చివరిగా మనము ఒక 2 చెంచాల కొబ్బరి పొడి వేయండి. పచ్చి కొబ్బరి అయినా సరే, వెండి కొబ్బరి అయినా సరే, నేనైతే పచ్చి వెండి కొబ్బరి వేసానండి. ఒక చెంచాడు ధనియా పౌడరు, అర చెంచా గరం మసాలా వేసి మరొక నిమిషం కలపండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. కలర్కు తగ్గట్టే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసి చూడండి. చివరిగా ఒక నిమ్మకాయ పిండండి. ఈ చికెన్కి నిమ్మకాయ పిండుకుంటేనే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ లేని వాళ్ళు పిండుకోకపోయినా పర్లేదు, కానీ పిండాలండి. పిండితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టమాటా రేటు చాలా ఉంది కదండి, అలాంటప్పుడు ఇలా గ్రీన్ చికెన్ చేసుకోండి. టమాటా లేకుండానే కూర చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సండే గ్రీన్ చికెన్ వండి చూడండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.